Telangana రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్ష కారణాల రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండల పరిధిలో దాదాపు వేల ఎకరాల నష్టపరిహారం జరిగిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ, నిమ్మ తోట, అదేవిధంగా వరి రైతులు, మామిడి తోట రైతులు అయితే తీవ్ర వేలల్లో నష్టపరిహారం చెల్లిందని రైతులు వాపోతున్నారు. ప్రస్తుతం మన ముందు టేకులగూడ గ్రామానికి చెందిన మొలక సుగుణమ్మ మన ముందున్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మాది నల్గొండ జిల్లా అండి, నకిరేకల్ తాలూకా, గ్రామం టేకులగూడెం సార్ మాది. నేను చిన్న చిన్న మొక్కలు కంచి నా పిల్లలతోటి కన్న కష్టాలు పెట్టి జాకెట్లు భుజం మీద జాకెట్లు ఊడితట్టు కూడా నేను నీళ్ళు పోసుకొని సాదుకున్నా సారు. ఇరవై నాలుగు సంవత్సరాలు నా భర్త పోయినాక నేను వేసుకున్నా. నా పిల్లలకు అప్పులు చేసుకొని దేశాల మీద పోయిండ్రు సార్ నా కొడుకులు. పోయి అక్కడ బతుంటే నేను ఈ తోట చూసుకుంటా నేను కన్న బాధలు పడుతున్నా సార్, నేను కన్న కష్టాలు పడుతున్నా సార్. నేను నాకు నా కొడుకులు దూరంగా ఉండి పావుల పంపకున్నా ఒక బస్తా కాయ కోసుకొని నేను బియ్యం కొనుక్కొచ్చుకొని తిని బతున్నా సార్. నేను ఇక్కడ నా కొడుకులతోటి సరే వాళ్ళు అప్పుల పాలు అయిపోయిండ్రు, నేను ఏం అడగాల కొడుకులతోటి అని నేను అట్లా కూడా నేను నా కొడుకుల్ని ఏం బాధ పెడతలేదు సార్. బొచ్చాడు అప్పులు అయినాయి. ఒక కొడుకు యాక్సిడెంట్ అయ్యి ఇరవై లక్షలు అయినాయి. ఒక కొడుకు కొడుకు యాక్సిడెంట్ అయ్యి ఆయనకి ఒక ఐదారు లక్షలు అయినాయి. మేము కన్న బాధలు పడుకుంటూ అప్పుల పాలై కొడుకులు దేశాల మీద పోయినా నేను ఇది నేను చేసుకుంటా నేను ఇక్కడ బతున్నా సార్. నేను ఇక్కడ బతికి ఈ గాలి దువారంతో మాకు తెలియలేదు గాలి దువారం వచ్చి మేము ఇట్లా నష్టపోతామని. మాకు తిండి తిప్పలు లేకుంటే ఇలా మూడు రోజులు సంది కన్న బాధలు పడుతున్నాం సార్. మేము ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండు నిన్న, అందరు వచ్చి చూసిపోయారు సార్. మాకు ఏం న్యాయం పరిష్కరిస్తారో మీ దయతోటి మమ్మల్ని ముఖ్యమంత్రి గారు కూడా మమ్మల్ని దయచేసి మమ్మల్ని కొద్దిగా రచన చేయాలి సార్. మేము ఆ నూట అరవై నూట డెబ్బై చెట్ల దాకా పోయినా సార్, దగ్గర దగ్గర రెండు వందల చెట్ల దాకా పోయినా అందరు వచ్చి చూసినా కూడా అంతే ఉండాలి సార్. ఈ చెట్లు చేపట్టి నేను రెండు ఎకరాల పొలాన్ని కూడా వదిలేసుకున్నా సార్. నేను కూలి మనిషిని పెట్టుకుని నా కొడుకులు ఏమొద్దు అక్కడ కష్టం చేసుకొని బతకని అని కూడా నేను ఇక్కడ నేను ఒక్కదాన్నే, నాకు భయం అయ్యి ఇంటికాడ భయం అయ్యి పోయి పక్కిళ్ళల్లా అడవిలో పంతున్నా సార్. నేను వాళ్ళని కూడా అడుగురి రొడ్డ అంజయ్య ఇంట్లో బతు పంతు పండుకుంటున్నా సార్. నేను మాకు నాలుగు లక్షలు నష్టపోయినాం మేము. మీ ప్రభుత్వం ఎట్టనైనా మమ్మల్ని దయచేసి మీ అనుగ్రహంగా మమ్మల్ని ఆదుకోవాలి సారు. మేము ఆదుకుంది మేము బతకలేము సార్. మేము నేను ఈ చెట్లను కాపాడుకుంటా నేను ఇక్కడనే బతుకున్నా సారు. మీ దయ వలన ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు, మంత్రులు గారు అందరు కూడా మీరు దయచేసి మాకు ఇంత సాయం చేయాలి సారు, విన్నారా? మీరు దా సాయం చేస్తేనే మేము బతాం సారు, మేము బతకలేము సార్. మేము మీరు ఇవ్వలేని ఇంకా ఎంతమందిని తీసుకొని చూపించిన ఇంతవరకే ఉంది సార్ మా బతుకు. మా బతుకు ఇళ్ళ మేము ఇది పోయినాక మేము బతికేది ఏం లాభం లేదు సారు. నా భర్త చచ్చిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు. నా భర్త చచ్చిపోయినాక నేను ఈ చెట్టు తెచ్చుకొని వేసుకొని కుండపోత పోసి సాదుకున్నా సార్. నేను చిన్నగా దాచుకోలేదు సార్ నేను.
నా పేరు బొబ్బలి యాదగిరి, మాది పాలెం గ్రామము. ఇక్కడ నేను గత పదిహేను సంవత్సరాల నుంచి నిమ్మ చెట్ల తోట పెంపకం చేయడం జరుగుతున్నది. నేను చేసేది మొత్తం వ్యవసాయం పని మీదనే. నాకు వరి చేను ప్లస్ ఈ తోట మీద జీవనం అనేది కొనసాగిస్తున్నాను. మొన్న ఆదివారం రోజు సాయంత్రం వచ్చిన ఈదురుగాలు, బీభత్సమైన ఈదురుగాలుల వల్ల పంటకు వచ్చిన మొత్తం క్రాపు ఈ వారం రోజుల్లో నేను తీసి మార్కెట్కి తరలించే టైంలో ఈ గాలి బీభత్సం ద్వారా మొత్తం చెట్లు మొత్తం రాలి, కాయ రాలి నేలకు మొత్తం రాలిపోయింది. పిందెతో సహా పెద్ద కాయ సైజు కాయ కూడా మొత్తం టోటల్గా రాలిపోయింది. కొన్ని దాదాపు యాభై ఎకరంలో యాభై శాతం చెట్లు నేలమట్టం పూర్తిగా ఏర్లతో సహా లేచి ఏర్లతో సహా కూలిపోవడం జరిగినాయి. కొన్ని చాలా దూరం కొట్టుకపోవడం కూడా జరిగింది. పిందె కూడా ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చే పంట అనేది చేతికి లేకుండా చెట్లు అయితే మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. దీని మీద స్థానిక ఎమ్మెల్యే గారు ఓ ఇక్కడ పాలెంలో జరిగిన పేపర్ ద్వారా కానీ ప్రజాప్రతినిధుల ద్వారా కానీ సమాచారం తెలుసుకొని మా దగ్గరకు అధికారులను పంపించడం జరిగింది సోమవారం రోజు. నెక్స్ట్ మంగళవారం రోజు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు వీరేశం గారు మమ్మల్ని వచ్చి పరామర్శించడం జరిగింది. దీని మీద స్థానిక ఏడీఏ గారు, జేడీఏ గారు, మళ్ళీ హార్టికల్చర్ ఎంఆర్ఓ గారు అందరు వచ్చి చూసి సందర్శించి జరిగిన ఇక్కడ జరిగిన నష్టపరిహారాన్ని అంచనా వేసి దీనికి తగిన న్యాయం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే సీఎం గారి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి విన్నవిస్తా, స్థానిక వ్యవసాయ శాఖ మంత్రి గారికి విన్నవిస్తా, విన్నవించి తగిన ఆర్థికంగా మీకు నష్టం అనేది నేను పూడుస్తా అనేది పూర్తిగా భరోసా ఇచ్చిండు. కావున మేము ఏ ఎలాంటి ఏది మేము వాస్తవంగా ఇక్కడ జరిగిన పరిణామం చూసి మందు డబ్బా తీసుకుని చచ్చిపోదామన్న బాధతోటి ఉంటే ఎమ్మెల్యే గారు చూసి మమ్మల్ని పరామర్శించి మేము అక్కడ నుంచి మళ్ళీ వెనకాల తగ్గి ప్రాణం అనేది మేము దక్కించుకున్నాం. ఈ రోజు ఇట్లా మాట్లాడగలుగుతున్నాం తప్ప ఎమ్మెల్యే గారు భరోసా ఇవ్వకుంటే మాత్రం మీ ఈ పాటికి అయితే మాకు ఇక్కడ పాలెంలో కానీ టేకులగూడెం కానీ మాకు అర్ధవారిగూడెం కానీ ఇక్కడ ఒక ఒకరికి జరిగింది అన్యాయం అనేది కాదు, పూర్తిగా అందరికీ వంద శాతం ఇక్కడ పూర్తిగా అన్యాయం జరిగిపోయింది. దీని మీద ఏంది ఎమ్మెల్యే గారి మాట ద్వారానే మేము ఆగిపోయినాం. ఏంటంటే అతని ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు ఏంటంటే మాకు సేఫ్ సైడ్ అనేది ఆలోచన భరోసా ఇచ్చారు కాబట్టి మేము ఈ రోజు ఇట్లా నిలబడి మాట్లాడగలుగుతున్నాం. కావున ఇకనైనా అధికారులు తొందరగా జరది మా యొక్క బాధని, ఈ జరిగిన నష్టాన్ని ఆర్థికంగా చూసిన ఇక్కడ ప్రస్తుతంగా ప్రాక్టికల్ జరిగిందని చూసి వాళ్ళు తొందరగా గవర్నమెంట్ నుంచి ఆర్థిక సాయం చేయగలుగుతారనే ఆశతోటి మేము బతున్నాం తప్ప, లేకపోతే ఇంకా వేరే అయితే మాకైతే లేదుగా, మాకు బతికే సోర్సెస్ లేదు.
నా పేరు జక్కు వెంకటరెడ్డి, మాది పాలెం గ్రామం, టేకులగూడెం, మండలం నకిరేకల్, జిల్లా నల్గొండ. నేను రెండు వేల ఒకటిలో నేను నిమ్మ మొక్కలు వేసుకున్నా. ఇప్పటికీ ఇరవై నాలుగు ఇరవై మూడు ఏళ్ళు అవుతుంది. ఎకరానికి వచ్చేసి ఐదు బస్తాల పిండి వేయడం జరుగుతుంది. ఒక ఎకరానికి ఒక ఆరు వందల చెట్ల పేరు మీద వెయ్యి లీటర్ల నీళ్ళు మందు కొడితే నాకు పదివేల రూపాయలు ఖర్చు వచ్చేసింది ఒక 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 రోజు మందు కొడితే. అయితే దీని దీని వైజ్గా అసలు నా బాధ ఏంటంటే ఇవాళ దాదాపు ఆరు ఎకరాల నాలుగు వందల యాభై మొక్కలు ఉంటాయి. మొక్కలల్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం నేలపాలైనాయి మొక్కలన్నీ, ఏర్లకాడలు లేచి కింద పడిపోయినాయి అకాల వర్షాల వల్ల, గా వడగాళ్ళ వల్ల. ఈ విషయాన్ని చూసి జీర్ణించుకోలేక నాకు చాలా చనిపోవాలన్న ఆవేదన కలిగింది. ఈ విషయానికి అట్లా అయిన తర్వాత ఏడుచు ఏడు ఏడ్చడం, పొడవాపులు జరగడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న వేముల వీరేశం గారు స్పందించి స్థానిక వేముల వీరేశం ఎమ్మెల్యే గారు కలిసి వచ్చి ఇట్లా భరోసా ఇచ్చారు. మీకు రైతులకు హామీగా నేనుంటా, నేను సీఎం దృష్టి తీసుకుపోయి మీకు న్యాయం చేయగలుగుతా, సీఎం గారితో మాట్లాడి మీకు అన్యాయం జరగకుండా రైతుకు ఏ ఒక్క రైతు ఎన్ని మొక్కలు ఉన్నాయనే దాని మీద అధికారులతో స్పందించి అధికారులని ఎంక్వైరీ చేయమని చెప్పిండు. వాళ్ళు కూడా వచ్చి చూసుకున్నారు, ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందని చూసిర్రు. చూసి మాకు న్యాయం అప్లికేషన్ పెట్టుకోండి, పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే ఏర్పాటు చేస్తానని చెప్పిండు. ఈరోజు నేను సీఎం గారిని కలిసి మీ గురించే మాట్లాడి అన్నీ వివరించి చెప్తా, మీకు అధికారులు చెప్పి మీకు న్యాయం జరిగేటట్టు చేస్తా అన్నారు. కానీ కానీ ఎంత వస్తుంది నష్టపరిహారం అనేది ఇంకా మనకేం తెలియదు, అది ముందు ముందు చూడాల్సిన విషయం అది.
ఓకే, నకిరేకల్ మండల పరిధిలో దాదాపు వేల ఎకరాలు నిమ్మ తోట, మామిడి తోట నష్టపరిహారం జరిగిందని రైతులు ఆవేదన చెప్తున్నారు. అదేవిధంగా దాదాపు ఇక్కడ చూసుకున్నట్టయితే మొలక సుగుణమ్మ చెప్తున్న ప్రకారం అయితే ఆమెకున్న నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలు దాదాపు నూట ఎనభై నుంచి చెట్ల దాకా పూకటి వేలతో లేచిపోయినాయని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఒక బస్తాకు వచ్చేసి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఒక చెట్టుకి దాదాపు పది నుంచి పదిహేను వేల పెట్టుబడి పెట్టాము. తీరా కోతకు వచ్చేసరికి ఈ యొక్క అకాల వర్ష కారణంగా కన్నీరు మున్నీరు అవుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ఈవెన్ సందర్శించి చుట్టుపక్కల గ్రామాలకు భరోసా ఇచ్చినారని రైతులు చెప్తున్నారు. ఈ యొక్క సమస్యను రే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకువెళ్ళి మీకు తగిన న్యాయం చేస్తానని ఈ యొక్క బాధితులకి భరోసా ఇచ్చినట్టు చెప్తున్నారు. ఏదైతే మాకు నష్టపరిహారం జరిగిందో వీళ్ళకి తక్షణమే అందించాలని ఈ యొక్క న్యూస్ ఎయిటీన్ ఛానల్ ద్వారా తెలియజేశారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, నల్గొండ జిల్లా ప్రతినిధి.